మేము పాడబో ఈ గీతము రాజకోట రహస్యం చిత్రంలోనిది. ప్రస్తుతం పాడుతున్నవారు లక్ష్మి, భోగాల రామకృష్ణారెడ్డి. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, మనసైన చెలువ కనులందు నిలువ తను వెల్ల పొంగి పూచింది.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, చిరునవ్వులొలక చిలుకాడు పలుక నిలువెల్ల వెళ్ళి విరిసింది, నెలవంక తొంగి చూసింది. ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ పూల నోము ఫలమో నీ రూపమందు నిలిచే.
సుడిగాలులైన జడివానలైన విడిపోని బంధమే వెలసే.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది.
ఆనాటి వలపు పాట ఈనాటి బ్రతుకు బాట, ఆనాటి వలపు పాట ఈనాటి బ్రతుకు బాట, ఆనాటి కలవరింత ఈనాటి కౌగిలింత.
ఏ నాటికైనా ఏ చోటునైనా విడిపోని దయ్యమని జంట.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది,
చిరునవ్వులొలుక చెలికాడు పలుక నెలవెల్ల వెళ్ళి విరిసింది,
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది.
హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ పాట విన్నారు కదా, ఇది కొత్తగా స్టార్ట్ చేసామండి మా మామతోటి పాడడము. అంటే సినిమా పాటలు పాడడం నాకు అలవాటు తక్కువ, మా మామ బాగా పాడతాడు. కొంచెం పర్వాలేదా, లేదంటే మా మామ గొంతుని చెడగొట్టేసానా, కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. ఈ మీ లైక్ మాకు చాలా అవసరం అండి. ఈ మీ లైక్ ఇస్తేనే ఈ వీడియో ముందుకు వెళ్తుంది, ఇంకొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ అండి.